Hi friends, this is Harsha. Welcome to my channel Harsha Explorer. So వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న విషయం చెప్తాను, స్కిప్ చేయొద్దు. ఈ వీడియో కేవలం PUBG and freefire లావర్స్కి మాత్రమే చెప్తున్నాను. మీ ఇంట్లో ఎవరైనా సరే వాటికి అలవాటు అయిపోయి ఉన్న వాళ్ళు కూడా మీరు కూడా ఖచ్చితంగా చూడాలి. ఎందుకు చెప్తున్నాను, సో PUBG freefire అన్నది ప్రతి ఒక్కరు ఆడతారు, ఇష్టం కుర్రోళ్ళకి. ఎందుకంటే గాల్లోంచి పారాషూట్ వేసుకొని రావడం, కిందకి దూకడం, ఆని నరికేయడం, పొడి చేయడం, కాల్ చేయడం కుర్రోళ్ళకి ఎగ్జైట్మెంట్గానే ఉంటుంది. ఎక్కడి వరకు ఉండాలో అక్కడ వరకు ఉండాలి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒకప్పుడు ఇంట్లో ఆడేవారు, వాళ్ళ అరుపులకి పేరెంట్స్ భయపడిపోయి ఈ గేమ్ ఏదో డేంజర్ గేమ్లా ఉంది, మీరు ఆడొద్దురా బాబు, బయటకు దుబ్బిండి అనగానే ఈ కుర్రోళ్ళందరూ కూడా ఏదో పాయింట్ అంటే వాళ్ళు ఉంటాయి కదా చెట్లు పుట్లు మేడ మీద, అక్కడికి వెళ్ళి ఆడుకోవడం స్టార్ట్ చేశారు. ఆడుకోవడంలో తప్పు లేదు, ఓకే, కాసేపు ఆడుకుంటారు, బయటకు వచ్చేస్తారు. ఈ అది వ్యసనంగా మారితే అదే డేంజరు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎంతవరకు వచ్చిందంటే వాళ్ళు ఈ చెట్లు పొట్లు కూడా వదిలేసి రైల్వే ట్రాక్ల వరకు వెళ్ళిపోయారు. రైల్వే ట్రాక్ల వరకు ఎవరు వెళ్ళారు బ్రో అంటే, బీహార్లో ముగ్గురు కుర్రోళ్ళు ఇలాగే PUBG ఆడుతూ ఆడుతూ రైల్వే ట్రాక్ మీదకి ఎక్కి కూర్చొని అక్కడ ఆడుకుంటున్నారు. ట్రైన్ వస్తుంది, వీళ్ళకి వినిపించలేదు, ఎందుకంటే చెవిలో ఇయర్ఫోన్స్ పెట్టుకున్నారు, అరుస్తున్నారు. ఆ అరుపుల మధ్య ట్రైన్ సౌండ్ వినిపించలేదు. ట్రైన్ వచ్చింది, గుద్దేసింది, పోయింది. వీళ్ళు స్పాట్. ఎవరు లాస్ అయ్యారు? వాళ్ళ లైఫ్ లాస్ అయ్యింది. ఎవరు బాధపడుతున్నారు? వాళ్ళ పేరెంట్స్ బాధపడుతున్నారు. ఎందుకు విషయం చెప్తున్నాను అంటే, ఇలాంటి విషయాలు చాలామంది జీవితాల్లో జరుగుతున్నాయి. కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి, కొన్ని విషయాలు బయటకు రావట్లేదు. సో ఈ వీడియో వాళ్ళ కోసమే చేస్తున్నాను. మీరు ఆడండి, ఎంజాయ్ చేయండి, తప్పు లేదు. బట్ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. కొంచెం ఎక్కడ ఆడడమే కాదు, ఎక్కడ ఆడుతున్నాం అని కూడా చూసుకోండి. ఆ ప్రపంచమే కాదు, బయట ప్రపంచం కూడా ఒకసారి అబ్జర్వ్ చేయాలి కదా. పక్కన పాము వస్తుందా, పురుగు వస్తుందా, లేకపోతే ఎవడైనా వస్తున్నాడా, మనిషి మనిషి దొంగలు వస్తున్నారా, ఏం చూడాలి కదా. సరే, కొంచెం ఓవర్ ఎక్సైట్మెంట్ అయిపోయినా తప్పుగా అనుకోకండి. సో మీకోసమే చెప్తున్నాను, ఎంజాయ్ చేయండి, చేస్తూనే ఉండండి. లైఫ్ అన్నది తిరిగి రాదు ఒకసారి పోతే. ఈ వీడియో ఎవరైనా నొప్పిస్తే క్షమించండి. Thank you very much. జై హింద్. చెప్పడం మర్చిపోయాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టాటా.